ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఏమీ లేదు.
ఏమి వెయ్యము.
ఇక మీకు ఓపిక ఉంటే తెచ్చి పెట్టండి, లేదంటే సిరా నైవేద్యం పెట్టేస్తే.
పోలేలు అవి.
పోలేలను ప్రసాదం పెట్టండి. వంట అంటే కాదు, ఇప్పుడు కట్ చేసి
చేసాం దానికి దేవునికి
ఒక పని చేయండి, ఇప్పుడు అయితే సిరా పెట్టుంది, సిరా బూరెలు పెట్టుంది. మనం హారతి అనేద్దాం. ఆయన వాళ్ళ ఆయన మహాప్రచోదయాత్. ఓం యజ్ఞశిష్టాసీన సంతో మృచ్యంతే సర్వకిల్బిషే భుంజతే తే త్వగం పాప ఏవ చంచాత్మకారణ యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్యపశ్యసి కౌంతేయ తత్కురుష్యామదర్పణం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పృచం వెన్నం చతుర్విధం. ఓం సహనా భవతో సహనో భునక్తు సహ వీర్యం కర్వావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అపాన స్వహ ఉదాన స్వహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. నీళ్ళు తాగుతాడేమో అడుగుంటే ఎక్కిలు తలుగుతాయి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, చేతులు కడగండి. పాదో ప్రక్షాళయామి. ముఖ్య ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు తాగుతామని మూతి దగ్గర దాకా తీసుకపోండి. అమ్మ ఇది మూతలు పెట్టేసి తీసేయండి. ఇది కొంచెం ఇది మీ సిరా గిన్నెలో కలపండి. అయితే అందరికీ ప్రసాదం వస్తుంది. ఇట్లా మనం రెండు పీటలు పెట్టినప్పుడు కష్టం అనుకోకుండా రెండు గిన్నెలలో ఒక గ్లాసులు కొలిచి, అంటే చిట్టడి చారండి. దాని మీనింగ్ ఏంటి? ఒక గ్లాసు గింత వేరే వేరే చేయాలి, పీటలు వేరే వేరే కాబట్టి. ఇప్పుడైతే ఓకే, మళ్ళీ ఎప్పుడన్నా చేసి తీసేయండి. తీసేసి మీరు నిలబడండి. ఒక డిస్పో గిన్నెలల్లో ఎవరు ఎవరు ప్రసాదం లేవండి. బస్ ఇక నువ్వేం చేయకు ఇక. లేదు అనండి. అంటారు ఎవరైనా హారతి అనండి బిడ్డ. అనండి హారతి ఎవరైనా. సుఖహరత వార్తా విఘ్నాచి నిర్వి పూర్వి ప్రేమ కృపాదయాచి సర్వాంగి సుందర సేందూరాచి కంఠి झलके माळ मुक्ता फळाची. जय देव जय देव जय मंगलमूर्ती हो श्री मंगलमूर्ती. दर्शन मात्रे मन स्मरणे मात्रे मन मन कामना पुरती. जय देव जय देव. रत्न खचित हर गौरी कुमरा चंदनाची ओटी कुंकुम केशरा हिरे मुकुट शोभतो गोरा झुणझुणते नूपुर चरणी घागरिया. जय देव जय देव जय मंगलमूर्ती हो श्री मंगलमूर्ती. दर्शन मात्रे मन स्मरणे मात्रे मन मन कामना प्रति. जय देव जय देव. लंबोदर पीतांबर फणिवर वंदना सरला सुंडा वक्र तुंडा त्रिनयना ఆశ్రమాచ వడపాయి సదన సంకష్టి పావావే నిర్వాణి రక్షావే సురవర గజవందనా జయ దేవ జయ దేవ.
గోపాల ఓహో దేవా పరగుణరా సమయమిదే.
అనండి, దేవుడు రెక్కలు ఎందుకు ఇచ్చాడు? ఆయన హారతి అన్నప్పుడు అనాలి, కొట్టాలి.
గోపాల ఓహో దేవా పరగుణరా సమయమిదే గోపాల గోపాల. బృందావనమున విహారముందిన రాధాపతికే మంగళము. బృందావనమున విహారముందిన రాధాపతికే మంగళము. భారతి they Gopala.
మెల్లగా మెల్లగా దీపాలు.
భారతి they Gopala హారతి గనుమా గోపాల ఓహో దేవా పరుగునరా ఓహో దేవా పరుగునరా. పాతక హరణ పరమ జ్యోతివై ధగధగ మెరుపులా తలకులలో మెరుపులలో పిల్లన గ్రోవి నాట్యము చేయుచు.